యోగి ఆదిత్యనాథ్ గారు తీసుకున్న చాలా గొప్ప నిర్ణయం ఇది. చాలా బ్రహ్మాండం నిజంగా కూడా చెప్పాలి అంటే. ఎందుకంటే కాశీ క్షేత్రంలో, కాశీ విశ్వనాథ స్వామి క్షేత్రంలో ఆ చుట్టుపక్కల ఎక్కడ కూడా మద్యం నిషేధం, మాంసం కూడా నిషేధం అని చెప్పేసి చట్టం తీసుకురావడం జరిగింది. సో చట్టం తీసుకొచ్చిన తర్వాత కొద్ది రోజులు చాలా బాగుంది. బట్ కొంతమంది దుర్మార్గులు పదమూడు మంది మాంసం అమ్ముతుంటే పంతొమ్మిది మంది పట్టుబడ్డ పరిస్థితి. ఒక ఇద్దరు ముగ్గురు దొరికారు, ఇంకొక పది మంది వాళ్ళందరి మీద కూడా కేసులు వేయడం జరిగింది. బట్ ఎంత గొప్ప నిజం అంటే ఇది ఒక మంచి వాతావరణం నిజంగా. ఈ సందర్భంలోనే హిందువులం కనుక ప్రతి ఒక్కరం ఈ డిమాండ్ కనుక ఆయా రాష్ట్రాలలో తీసుకొస్తే దాన్ని లేవనెత్తితే ప్రపంచంలో ఉన్న హైందవ క్షేత్రాలన్నిట్లలో కూడా ఆ చుట్టుపక్కల డిస్టెన్స్ కొంత డిస్టెన్స్ అనుకొని ఈ డిస్టెన్స్లలో ఈ పరిధులలో అన్య మతస్థుల ఆగడాలు ఉండకూడదు. ఎట్ the same time ఆ వాతావరణంలో మద్యం కానీ మాంసం కానీ అమ్మకూడదు, వీటి నిషేధం అని చెప్పేసి కొంత కొంత డిస్టెన్స్లో పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి అనర్థానికి మూలం మద్యం. సో వాడు మద్యం తాగితే వాడు ఏం చేస్తాడో తెలియదు, వాడు మనోడా బయటోడా, వాడి ప్రవర్తన ఎట్లుంటుందో తెలియదు. అంటే ఎలాంటి డ్రగ్స్ వస్తున్నాయా, ఇంకేం వస్తున్నాయో, అసలు అంటే ఏం జరుగుతుందో కూడా తెలియదు కదా. సో వాడు తాగి తడిపొచ్చిన తర్వాత ఎవరిని ఏమంటారో తెలియదు. అంటే ప్రశాంతత కోసం, మనశ్శాంతి కోసం దేవాలయాలకు వస్తారు ఎవరైనా కూడా. సో ఇలాంటి మంచి వాతావరణాన్ని చెడగొడుతున్నదంటే కారణం కేవలం అదే. ఈ దుర్మార్గులు కొంతమంది, ఈ అల్లరి ముక్కలు ఎవరైతే ఉన్నారో వీళ్ళతోని కొంత ప్రాబ్లం అయితే, ఈ మద్యంతో మన దాంట్లో ఉన్న వాళ్ళే ఇట్లా చేయడం ఇది ఇది ఇంకొక ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసమే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న హైందవ దేవాలయాల ఖచ్చితంగా వాటి పరిరక్షణ కోసం సీసీ కెమెరాలు పెట్టుకుంటూ ఎట్ the same time ఇలాంటి ఒక చట్టం తీసుకొస్తే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మనం ఇక్కడ వరకు చూసినామంటేనే దేశం కోసం ధర్మం కోసం ఏదో చేయాలి అన్న తపన ఉన్న వాళ్ళు మాత్రమే చూస్తారు. ధర్మం రక్షిత రక్షిత అన్నట్టుగా ధర్మంలో భాగంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యువతి యువకులు తప్పుదారిలో పట్టకుండా ఇలాంటి మంచి వీడియోస్ వాళ్ళకి షేర్ చేసి దేశభక్తులుగా ధర్మభక్తులుగా మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన బాధ్యత కూడా. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరిచ్చే అర నిమిషం సమయం హైందవ సమాజానికి తోడ్పడుతుంది. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.